నమస్కారం, welcome to mana news. నేను మీ anchor Sukanya, the fastest regional news.
చెరువుల అభివృద్ధికి కృషి చేస్తా ఎమ్మెల్యే కాకర్ల సురేష్. ఎర్రబల్లిపాలెం చెరువు నుండి నేషనల్ హైవేకు టిప్పర్లతో తరలిస్తున్న మట్టిని ఆకస్మికంగా తనిఖీ చేసిన ఎమ్మెల్యే శ్రీ కాకర్ల సురేష్.
వెళ్తా ఇట్లా వింజమూరు వస్తా ఉంటే
నియోజకవర్గంలోని చెరువులను అభివృద్ధి చేసేందుకు కృషి చేస్తానని ఎమ్మెల్యే శ్రీ కాకర్ల సురేష్ పేర్కొన్నారు.
అది కూడా వచ్చారు, గుర్తుందో లేదో కానీ వచ్చి వచ్చి ఎక్కడి నుంచి వస్తున్నారు ఇటు? తోటలో తోట ఇదేనా మందే?
శుక్రవారం వింజమూరు ఎర్రబల్లిపాలెం చెరువు నుండి నేషనల్ హైవేకు టిప్పర్లతో గ్రావెల్ను తరలిస్తున్న ప్రాంతాన్ని ఉదయగిరి శాసనసభ్యులు శ్రీ కాకర్ల సురేష్ ఆకస్మికంగా తనిఖీ చేశారు.
ఏ ట్రక్కులు చూస్తుంటే మట్టి ఏంది మట్టి ఏమైంది మనం ఎంత పర్మిషన్ తీసుకుంటున్నారు, ఎంత తోలుతున్నారు అర్థం కాదు.
ఇరిగేషన్ ఈఈతో ఫోన్ ద్వారా మాట్లాడి సమాచారం తెలుసుకున్నారు.
రోజు వస్తా ఉంటుంది. ఇదంతా హైవే దానికి పన్నెండు వేల మెట్రిక్ టన్నులకి వీళ్ళు ట్రక్ పెట్టారు.
పన్నెండు వేల క్యూబిక్ మీటర్ల మట్టికి పర్మిషన్ తీసుకొని తరలిస్తున్నారని, ఇప్పటి వరకు ఎనిమిది వేల క్యూబిక్ మీటర్లు మట్టిని తరలించారని, మిగతాది తరలిస్తున్నారని తెలియజేశారు.
అటెండ్ చేయాలి.
ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ నియోజకవర్గంలోని సుమారు నూట నలభై ఐదు చెరువుల అభివృద్ధికి కృషి చేస్తానని తెలిపారు.
కారా వింజమూరు ఎర్రబల్లిపాలెం చెరువు వెళ్తా ఉంటే చేస్తా ఉన్నారు,
చెరువులన్నిటికీ అధ్యక్షులను నియమించడం జరిగిందని, వారి పర్యవేక్షణలో చెరువుల అభివృద్ధి జరుగుతుందన్నారు.
స్పాట్ లో ఉన్నారు. కాకపోతే వీళ్ళు నేషనల్ హైవే ఆ రూట్ అని చెప్తున్నారు.
చెరువుల లోపల నియంత్రణ లేకుండా గోతులు తీస్తున్నారని, ఇకపై అలా జరగకుండా క్రమ పద్ధతిగా చెరువు అభివృద్ధి చెందేలాగా మట్టిని తీసే విధంగా చర్యలు తీసుకుంటామన్నారు.
వీళ్ళకి ఎంత ఇది పన్నెండు వేలు
ప్రభుత్వ ఆదాయానికి ఎలాంటి గండి లేకుండా పర్మిషన్తో అధికారుల పర్యవేక్షణలో మట్టిని తరలించే విధంగా చర్యలు చేపడతామన్నారు. వింజమూరు నుండి నందిగుంటకు
చెప్పండి సార్.
ఇంకా నాలుగు వేలు
వెళ్లే
సార్ సార్
ఉందన్నా.
రహదారి పక్కన ఎడమ చేతి వైపు ఉన్న ప్రభుత్వ భూమిలో లేఅవుట్స్ ఏర్పాటు
పెట్రోల్ బంక్ దాటి రావాలా?
లేదు.
చేసి ప్రభుత్వానికి ఆదాయం చేకూర్చి తద్వారా వింజమూరు అభివృద్ధికి కృషి చేస్తానని ప్రణాళిక చేశామని, ఆ కార్యక్రమం కొనసాగుతుందని తెలిపారు.
అడ్రస్ ఎస్ ఎస్ బెంగళూరు.
జలదంకి మండలంలో భూ వివాదం జరుగుతుందని అక్కడికి వెళ్లి పరిశీలించి ఏమి జరుగుతుందో తెలుసుకోవాలన్నారు. కనుక అందరం కలిసికట్టుగా నియోజకవర్గ అభివృద్ధికి కృషి చేద్దామని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో మండల కన్వీనర్ గూడ నర్సారెడ్డి, సీనియర్ నాయకులు గణపం సుదర్శన్ రెడ్డి, మంచాల శ్రీనివాసులు నాయుడు, సొసైటీ చైర్మన్ చల్లా వెంకటేశ్వర్లు యాదవ్, మండల ప్రధాన కార్యదర్శి చల్లా శ్రీనివాసులు యాదవ్, కె శ్రీనివాసులు నాయుడు, పోలీస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
సరే చూసుకోండి, పే పే చూసు పే చూసుకోండి, పే క్లియర్గా చూసుకోండి.
చెప్పండి
మీడియాకి వెళ్తుంది ఇది, అందుకోసం మీడియా వాళ్ళు కూడా వచ్చేస్తున్నారు. చూసుకోండి అది కరెక్ట్గా. ఓకే ఓకే. వింజమూరు ఎర్రబల్లిపాలెం చెరువులో వెళ్తా ఉంటే ట్రక్కులు అనేది చేస్తూ ఉన్నారు, స్పాట్ లో ఉన్నారు. కాకపోతే వీళ్ళు నేషనల్ హైవే ఆ రూట్ అని చెప్తున్నారు. వీళ్ళకి ఎంత ఇచ్చారు మన పర్మిషన్? ఇది పన్నెండు వేలు,
చెప్పండి సార్.
ఇంకా నాలుగు వేలు ఉందన్నా.
సార్ సార్ పెట్రోల్ బంక్ దాటి రావాలా?
లేదు. ఇంకా నాలుగు వేలు అంటే ఇప్పుడు
అడ్రస్ చెప్పండి. ఎస్.
Yes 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 Bengaluru.
సరే చూసుకోండి, ఆ పే పే చూసు పే చూసుకోండి, అది పే క్లియర్గా చూసుకోండి.
చెప్పు.
మీడియాకి వెళ్తుంది ఇది, అందుకోసం మీడియా వాళ్ళు కూడా వచ్చేస్తున్నారు. యా. చూసుకోండి అది కరెక్ట్గా. Yeah okay okay. దీన్ని ఎవరిని చూసినా కూడా ఇది ఒక పద్ధతి పాడు అనేది లేదు.
చూడండి, ఎట్లా పడితే
దీన్ని ఆ నీటి సంఘం చైర్మన్కి అప్పచెప్పి పట్టించుకోరు.
ఇరిగేషన్ వాళ్ళ పర్యవేక్షణ ఉంటే అట్లా ఉండదు, వాళ్ళు అసలు పట్టించుకోరు.
ఇది ఇది చూడండి ఎలా ఉంది. ఇది ఇదే ఒకటి, అది కూడా ఆ చెరువు కూడా అదే పరిస్థితి కదా మనం, ఆ చెరువు కూడా అదే పరిస్థితి. దీన్ని అన్ దీన్ని అంతా కూడా ఫ్లాట్ చేయాలి మనం, దీన్ని ఫ్లాట్ చేయాలా.
అన్ని చెరువులు
రేపు పొద్దున మనం అదే చేయబోయేది. ఇరిగేషన్ అధికారులతో మాట్లాడి దీన్ని లే ఒక సపోజ్ let's ఒక ఎగ్జాంపుల్, ఒకరు ఎవరైనా ఒక లక్ష ఒక ఎంత ఎంత మట్టి దాని కెపాసిటీ అనేది చూసుకొని డీడీ కట్టి తీసుకున్నప్పుడు వాళ్ళకి ఫస్ట్ మొదలు పెట్టమనేది ఇది ఫ్లాటింగ్ చేయమని, ఫస్ట్ ఇది ఫ్లాట్ చేసి ఫ్లాట్ చేసి తీసుకొని వెళ్ళండి అని చెప్పే విధంగా చేయబోతున్నాం. దాదాపు అన్ని చెరువులు కూడా, ఈ చెరువు అనే కాదు, ఎక్కడ ఏ చెరువు చూసినా కూడా వాళ్ళ ట్రాక్టర్ ఎక్కడ అందుబాటులో ఉంటే అక్కడ తీసుకోవడం పోవడం, ఇట్లా ఇట్లా గోతులు పెట్టి వదిలేస్తున్నారు. దీన్ని కూడా మనం కరెక్ట్ చేయాల్సిన బాధ్యత ఉంది.
అది ఎగుడు దిగుడుగా అంత గందరగోళంగా
అవును అవును, ఇదే గత ఇది ఏమైపోయిందంటే ప్రశ్నించాలి మనం. మనం ఎవరం క్వశ్చన్ చేయటం లేదు, నలభై ఏళ్ళుగా జరుగుతూనే ఉంది ఇది. ఇట్నే ఈ గుంతలు ఎప్పటి నుంచి ఉన్నాయో కూడా తెలియదు నాకు. నూట నలభై చెరువులు, ఒక్కొక్క చెరువు మనం దీన్ని డీల్ చేసుకుంటా ఫ్లాట్ చేయాలి. దీన్ని ఒక చక్కగా చూసేదానికి కూడా బాగుండేట్టుగా చూడాల్సిన అవసరం.
ఏ గారిని అడిగితే ఇట్లా చేసేదాన్ని కూడా ఏదో నిధుల కోసం పెట్టామన్నాడు మరి మహేంద్ర.
పిల్లలు డేంజర్ కదా ఇది, అంటే వాటర్ ఏ లెవెల్లో ఉందో తెలియదు కదా.
వాటర్ ఒకటి,
నీళ్ళు ఫుల్గా ఉన్నప్పుడు లోపలికి
తర్వాత మనం ఈ బ్లాక్ క్యాటిల్ కానీ పశువులు కానీ
ఇంకోటి అదే కాదు సమస్య, మనకు తూముల్లోంచి వాటర్ పోదు. ఫిఫ్టీ పర్సెంట్ వాటర్ వీటిల్లోనే ఇదైపోతుంది.
తూములోంచి వాటర్ కూడా పోదు. అవును
ఆ, తూములు దెబ్బతింటాయి, గ్రౌండ్ లెవెల్ వాటర్ ఇంప్రూవ్మెంట్ కాదు.
అవును దీన్ని వీటి మీద కొద్ది ప్రత్యేక దృష్టి పెట్టాలి. గత ఐదు సంవత్సరాల్లో వైసీపీ గవర్నమెంట్లో అసలు నీటి సంఘం చైర్మన్, నీటి సంఘాల ఎలక్షన్లు కూడా లేవు. కానీ మన చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మన గవర్నమెంట్ వచ్చాక నీటి సంఘం చైర్మన్లు పెట్టుకున్నాం మనం. పెట్టుకుని ఒక్కొక్క చెరువును ఒక్కొక్క నీటి సంఘానికి అప్పచెప్పి దాంట్లో కమిటీ మెంబర్స్ ఉంటారు, దాన్ని పర్యవేక్షించాల్సిన బాధ్యత కూడా వాళ్ళదే. సో వాళ్ళని బాధ్యతగా పెట్టి చేయబోతా ఉన్నాం ఫ్యూచర్లో రెండు మూడు నెలల్లో.